తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు క్రియాయోగి ఆదూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మనకి ఈ రాబోతున్న మార్చి మూడవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోందని చెప్పి అంటున్నారు.
అవును.
మరి ఏ ఏ ప్రాంతాలలో ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, ఎటువంటి నియమాలు పాటించాలి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎక్కువగా నియమాలు పాటించాలి, మిగతా వాళ్ళు పాటించినా పాటించకపోయినా అంటూ ఉంటారు. ఒకసారి వాటి గురించి.
ఏదైనా గ్రహణం అనేటువంటిది మామూలుగా ఇప్పుడు ఈ చంద్రగ్రహణం, సూర్యగ్రహణం రాహుగ్రస్త సూర్యగ్రహణం ఉంటుంది, చంద్రగ్రహణమేమో కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉంటుంది. అది మనకు ఉన్న ఇదైతే మనకుంది, మన ప్రాంతం కూడా ఆ చంద్రగ్రహణం భారతదేశంలో కూడా ఉంది.
చంద్రగ్రహణం మనకుంది.
కాదంటే సమయం అది ఆరంభం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పగలు స్టార్ట్ అవుతోంది, సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది.
ఆహా.
అందుకని మనకి మనకు కనిపించే టైము ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి అని ఒక అరగంట సేపు మాత్రం మనకు కనిపిస్తుంది అని వాళ్ళు చెప్తున్నారు.
ఆరు గంటల ఇరవై నుంచి అంటే ఒక ఏడు వరకు అనుకోవచ్చు సుమారు.
కానీ అది కనిపించినా మనకి పగలు ఎండ ఉంటుంది కాబట్టి, కానీ అది ఎక్కడున్నా అది ఆరంభమైపోయింది వేరే దేశంలో కాబట్టి అక్కడ వాళ్ళకి ఎక్కువసేపు నాలుగు గంటల పాటు కూడా మూడు గంటల పైన ఖచ్చితంగా వాళ్ళకైతే చూడొచ్చు.
ఉంది.
మనకు ఒక హాఫ్ అన్ అవర్ వరకు దర్శించవచ్చు అని చెప్తున్నారు.
మార్నింగ్ అండి, రాత్రి ఈవినింగ్.
రాత్రి సాయంత్రం పూట మధ్యాహ్నం మూడు ఇరవై నుంచి రాత్రి ఆరు నలభై ఐదు వరకు. కానీ ఏ గ్రహణమైనా గ్రహణం గ్రహణము, ఇది చంద్రగ్రహణం. ఈ రెండు గ్రహణాల మధ్య గనక మనం సాధన చేసినట్లయితే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఆధ్యాత్మికంగా సాధకులకి. అంటే ఫిబ్రవరి పదిహేడవ తారీఖు సూర్యగ్రహణంగా వచ్చింది కాబట్టి కొన్ని రోజులు మనకి తెలిసినప్పటి నుంచి ఉపయోగించుకోవచ్చు. మనకి ఏ రోజు తెలిస్తే ఆ రోజు నుంచి ఆ పదిహేను రోజుల్లో అన్ని రోజుల్ని ఉపయోగించుకోవచ్చు. మంత్రపూర్వకంగా మనం సాధన చేస్తాం. ఆ గ్రహణ సమయంలో పట్టు విడుపు అని కూడా వీలుంటే గనక ముందు వెనక మరోసారి స్నానం చేసి ఆరంభం చేసుకొని మళ్ళీ గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలాగో స్నానం చేస్తాం. దాన్ని ఏమంటారు? పట్టు విడుపు స్నానం అంటారు. అంటే ఇది ఒక ఆరు నెలలు సంవత్సరం సాధన చేస్తే ఏం ఫలితం వస్తుందో అది మనకి ఈ గ్రహణ సమయంలో మూడు గంటల పాటు చేస్తే వస్తుంది. అది ఏ గ్రహణమైనా అంతే, మనకున్నా లేకపోయినా సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణం, ఇది చంద్రగ్రహణం మనకు ఉంది, మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఆయా నియమాలన్నీ ఏవైతే ఉన్నాయో మరి ఎప్పుడు కూడా మనం ఆ గ్రహణ సమయంలో జీర్ణకోశం పనిచేయదండి.
ఆ!
సైంటిఫికల్గా కూడా జీర్ణకోశం మనకి పనిచేయదు.
ఓకే.
అందుకోసం అని వాళ్ళు ఘన పదార్థాన్ని స్వీకరించవద్దు కొన్ని గంటల ముందు నుంచే అని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్.
మనం ప్రతిదీ సైంటిఫికల్గా కూడా మనం ఆలోచించుకోవచ్చు, తెలుసుకోవచ్చు. ఇది లివర్కి సంబంధం ఉంటుంది. చంద్ర అంటే చంద్రమ మనసో జాతః, మనస్సుకి సంబంధించింది చంద్రుడు మన దేహంలో.
హ్మ్. ఆ! అవును.
మన దేహంలో సైంటిఫికల్గా లివర్కి సంబంధించింది చంద్రుడు. లివర్ డీటాక్సిఫికేషన్ చేసుకోవచ్చు గ్రహణ సమయంలో.
గ్రహణ సమయంలో. ముఖ్యంగా చంద్రగ్రహణ సమయంలో
చంద్రగ్రహణ సమయానికి ఇది సూర్య సూర్యగ్రహణానికి వేరే ప్యాంక్రియాసిస్ మన లోపలనే భాగం.
ఎలా అవుతుంది? ఆ!
అందుకని ఇది చంద్రగ్రహణం లివర్ డీటాక్సిఫికేషనే అన్నిటికన్నా చాలా ప్రధానమైన అంశం.
హ్మ్.
అందులో ఉపవాసం కూడా, అందుకని సైంటిస్టులు కూడా పరిశోధన చేసి ఇంటర్మీడియట్ ఉపవా బ్రేక్ఫాస్ట్, మరి ఆయనకు నోబెల్ ప్రైజే ఇచ్చారు జపాన్ శాస్త్రవేత్త రెండు వేల పదహారులో.
హ్మ్. ఫాస్టింగ్. హ్మ్.
కాబట్టి మనం ఆ విషయాల్ని డీటెయిల్డ్గా సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు మనం లిక్విడ్ డైట్స్తో కనుక మధ్యాహ్నం నుంచి లెవెన్ ఓ క్లాక్కే కనుక భోజనం త్వరగా ముగించేసుకుంటే ఆ రోజు మూడింటి నుంచి ఉంది కాబట్టి
హ్మ్. దాదాపు నాలుగు, ఐదు గంటలు.
మరీ తినకూడదని ఏం లేదండి. ఏదో లైట్గా మనకు కావాల్సిన పదార్థాన్ని స్వీకరించవచ్చు.
ఆ!
పదకొండు గంటలకి పది పదకొండింటికే స్వీకరించవచ్చు. ఇంకా తర్వాత నుంచి ఈవినింగ్ టైంలో ఓన్లీ లిక్విడ్ వరకే పరిమితమైతే లివర్ డీటాక్సిఫికేషన్ అవుతుంది.
ఆహా!
దానివల్ల అనేక రోగాలన్నీ మన మన బాడీలో ఉన్నవి మనమే క్యూర్ చేసుకోవచ్చు. అలా ఎప్పటికప్పుడు కనుక మన బాడీ డీటాక్సిఫికేషన్ లివర్ అవుతూ ఉంటే మనకి దీర్ఘ రోగాలు రానే రావు.
మరి ఏ రకంగా డీటాక్స్ చేసుకోవచ్చంటారు?
దానికి ఫాస్టింగే, దానికి ఇంకేం లేదు.
ఫాస్టింగ్. మళ్ళీ మీరు పారాయణం గూడా అన్నారు గదా!
అంటే యాక్చువల్గా sixteen hours sixteen hours fasting చేస్తే సైంటిఫికల్గా లివర్ డీటాక్సిఫికేషన్ అంటారు.
హ్మ్. హ్మ్.
అది యాక్చువల్ ట్వంటీ వన్ డేస్ సంవత్సరంలో దాని అవసరం.
ఆ!
అందుకని మనకు ఉపవాసాలుగా ఆధ్యాత్మికంగా ఆయా గ్రహణ సమయాల్లో కానీ పర్వదినాల్లో కానీ ఇలా పూజ చేసే వరకు కూడా ఇలా ఉపవాసం ఉండాలని చెప్పిన కారణం ఏంటంటే ఈ లివర్ డీటాక్సిఫికేషనే.
హ్మ్.
ఇది ఒక మూడు వందల అరవై రోజులు కంటిన్యూగా మరి అది పనిచేయాలంటే అది మిషన్ లాంటివి మన లోపల ఉన్నవన్నీ కూడా యంత్రాలు.
ఆ!
అందుకని అది ఇరవై ఒక్క రోజులు మనం ఫాస్టింగ్ అనేది ప్రతి మనిషికి తప్పనిసరి. అది వాడు ఎప్పుడైనా చేసుకోవచ్చు. బ్రేక్గా ఏడు ఏడు రోజులు చేసుకోవచ్చు, పది రోజులు చేసుకోవచ్చు, మూడు మూడు రోజులు చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా కానీ మన మన దేహాన్ని మనమే కాపాడుకోవాలని మనకు ఉండాలి ఆ స్పృహ.
అవునండి.
ప్రతి పౌర్ణమి గురు పూర్ణిమతో సమానం. అంటే మనస్సుకి సంబంధించి కాబట్టి పరిపూర్ణమైన కళలన్నీ ఉంటాయి. చంద్రుని యొక్క కళలు ఎప్పుడైనా ఆహ్లాదకరంగానే ఉంటుంది. అందుకని ఆ రోజు ఏంటంటే గురువు యొక్క శక్తి మనలో ప్రభావితం చేస్తూ ఉంటుంది. యాక్చువల్ స్థానం మనస్తత్వ స్థానం ఆజ్ఞాచక్రం. మనకి భూమధ్యంలో ఈ ఆజ్ఞాచక్రం ఒరిజినల్గా మనస్సు యొక్క నిజస్థానం, దాన్నే గురుస్థానం అంటారు. అమ్మవారి ప్రకారంగా లలితా సహస్రనామం కూడా గురుమంత్ర గురుమండల స్వరూపిణి, గురుమూర్తి, గురుస్థానం అది. మనం కూడా మన యాక్చువల్ నిజస్థానం అది. కానీ ప్రస్తుతం అడినల్ గ్లాండ్లోను కిందికి దిగజారిపోయింది మన మనస్సు ఈ కాలం అనుగుణ్యంగా. దీన్ని మళ్ళీ నిజస్థానానికి తీసుకురావడానికి ఆయా రోజుల్లో చేసే మన సాధన ఉపయోగపడుతుంది. మన స్థానంలో మనం ఉంటే మనం ఎవరో తెలిసిపోతుంది. మన జీవుడు అని చెప్పేసి ఈ జీవుడు ఆత్మతోటి అనుసంధానమై ఉన్నాడని మనకు ఆ స్పృహ అంతా కూడా ఆధ్యాత్మికంగా ఒక్కరోజు సాధనలో కూడా మనం తెలుసుకోవచ్చు. అలా ఈ గ్రహణాల మధ్యలో కనుక చేస్తే, నేను చాలాసార్లు చేసే ఆరు నెలలకు ఒకసారి మధ్యలో కూడా మనకి ఈ గ్రహణాలు సంభవించాయి. ఒక సూర్యగ్రహణానికి ఒక చంద్రగ్రహణానికి ఆరు నెలలు కూడా సంభవిస్తుంటాయి. ఈసారి పదిహేను రోజుల్లోనే రెండు సార్లుగా వస్తుంది ఈ సంవత్సరంలో, టూ టైమ్స్ వస్తుంది గ్రహణాలు.
ఓ ఆహాహా!
పదిహేను పదిహేను రోజుల తేడాల్లో వస్తున్నాయి. ఇప్పుడు ఒకటి, తర్వాత ఆగస్టు ఎప్పుడో ప్రాంతంలో వస్తుంది తర్వాత.
హుహుహు.
కానీ ఎప్పుడైనా మొదట ఒకసారి మీరు గ్రహణం గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటే జీవితాంతం ఉపయోగించుకోవచ్చు.
ప్రతిసారి అవే నియమాలు.
ప్రతిసారి అంతే నియమం. మొదటి నియమం ఏంటి? భగవంతు సూర్యుడికే ఇబ్బంది వచ్చింది, మనం సహాయం చేస్తున్నాం, ఆయన వెయ్యి రెట్లు మరి మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ సమయంలో మనం ఏ కాస్త నియమాలు పాటించినా గురుముఖత మంత్రం.
హ్మ్. ఆ!
సూర్యగ్రహణం అయితే ఓం హ్రీం హృణి సూర్య ఆదిత్య శ్రీం. మామూలుగా ఏ ఏ గ్రహణానికైనా గాయత్రి మంత్రం చదువుతారు.
హ్మ్.
గాయత్రి మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి.
అందరూ చేయొద్దు కదండీ!
తర్వాత
గాయత్రి మంత్రం అందరూ చేయడానికి లేదంటారు గదా!
అదేం లేదండి, ప్రాణమంత్రంగా స్వీకరించవచ్చు అందరూ కూడా.
ఆ!
ఓం భూర్భువ స్వహ మొత్తం మంత్రం చదవ చదవడానికి నియమాలు చెప్పారు. కానీ ఓం భూర్భువ స్వహ గాయత్రి పంచాక్షరి అంటారు దాన్ని.
హ్మ్. ఆహా!
ఇప్పుడు శివ పంచాక్షరి అందరూ ఎవరైనా శివ శివాభిషేకం ఎలా చేసుకుంటున్నారో భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు.
అవును.
గాయత్రి ఓం భూర్భువ స్వహ అని అంటే మూడు లోకాలు, మూడు శరీరాలు మన దేహంలోనే ఉన్నాయి. మనం కేవలం స్థూల శరీరాన్నే భావిస్తూ అయ్యో దీనికి కష్టం వచ్చిందని సుఖం వచ్చిందని మనం భావిస్తున్నాం.
హ్మ్.
కానీ ఇటువంటి గ్రహణ సమయాల్లో ఓ మంత్రదీక్షగా లేదా ఆ ఉన్న నవగ్రహ స్తోత్రాల్లో ఉన్నటువంటి ధ్యాన శ్లోకాలని కూడా పఠించవచ్చు మామూలు వాళ్ళు.
ఆ!
ఒకవేళ మంత్రం అది కాదన్న వాళ్ళు ప్రతి నవగ్రహ ధ్యాన శ్లోకాలు ఉంటాయి, చంద్ర శ్లోకం ఉంటుంది.
హ్మ్.
దదిశంక తుషారాభం క్షీరోదార్ణవ సంభూతం తం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం.
హ్మ్.
ఇది శ్లోకం. ఇన్నిసార్లు చదివితే ఈ చంద్రదోషం పోతుందని ఆ ప్రతి పంచాంగంలో మనకు ఇంట్లో ఉంది, ఇన్ని వేలని రాసి ఉంటుంది.
ఆ!
అది కనుక అందుకని మన గ్రహాల గురించిన భయాలేమి సందేహాలన్నీ పెట్టుకోకూడదు. ఈ గ్రహదోషం ఉంది అది అని ఏ గ్రహదోషం ఉన్నా ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఉంటుంది, ఆ గ్రహానికి సంబంధించిన మంత్రం ఉంది. నేను నా స్తోత్ర విజ్ఞానం అనే పుస్తకంలో నేను ఆ వివరాలన్నీ కూడా రాశా.
ఆ!
అందుకని దీన్ని ఈ స్తోత్ర విజ్ఞానం అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ ద్వారా వెబ్సైట్ ద్వారా స్వీకరించవచ్చు. మీకు ఎటువంటి సందేహాలు లేకుండా ఆయా మంత్రాలను ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ ఈసారి వచ్చేటువంటి చంద్రగ్రహణంలో రెడ్ మూన్ అని ఎరుపు రంగుతో వస్తుందట, రాబోతోందట.
హుహు.
అంటే ఎరుపుగా దర్శనమిస్తుంది మనకి.
ఓకే.
అందుకని దాన్ని బ్లడ్ మూన్ అని కూడా అన్నారు.
ఆ!
రక్తపు రంగుతోటి ఎరుపు రంగుతోటి ప్రకాశించబడుతుంది.
హ్మ్.
అది మామూలుగా సూర్యుడు ప్రకాశిస్తుంటుంది, కానీ మనకి ఈ చంద్రుడు కూడా ఆ రకంగా ఆ రోజున దర్శనమివ్వబోతున్నాడు.
అవును. ఓకే.
అందుకని ఆ విశేషతకి వాళ్ళందరూ దేశ వేరే విదేశాల వాళ్ళంతా అది చూడడానికి, పరిశోధన చేయడానికి ఉపయోగించుకుంటారు.
దానివల్ల గూడా ఏమైనా ప్రభావాలున్నాయా? ఆహా!
ఏ గ్రహణానైనా మనకు ఉపయోగకరంగానే,
హ్మ్.
మన దేహంలో లివర్కి ఉపయోగం అని చెప్పాం కదా, మరి లివర్ గురించి నా అవగాహన వస్తుందిగా.
అవును.
సైంటిఫికల్గా మనం ఏం సాధన చేసినా మన లివర్ని మనం ఇలా డీటాక్సిఫై చేసుకోవచ్చు. అలా లివర్లో ఎన్ని ఎంజైమ్స్ ఉత్పత్తి చేస్తుంది, మనం ఏ పదార్థం తీసుకున్నా దానికి రసాయనాలను ప్రొడ్యూస్ చేస్తుంది అది ఆ లివరు.
హ్మ్. అదే.
ఆ ప్రొడ్యూస్ అయితేనే మనకి జీర్ణం అవుతాయి మనం తిన్న పదార్థం.
హ్మ్.
అందుకని అది సరిగ్గా ఫంక్షన్ కరెక్ట్గా లేదు కాబట్టి అజీర్ణం వలన రోగాలన్నీ వస్తున్నాయి.
హుహు.
అసలు రోగం ఎందుకు వస్తుంది అనేది మన బాడీలో మనం కనుక ఇలా ఉపవాసం ఉంటే మన బాడీలో జరిగే పరిణామాలు ఏంటనే మనం గ్రహించవచ్చు. చదువుతున్నాం సబ్జెక్ట్గా, మరి ప్రతి వాళ్ళకి చిన్నపిల్లలకు కూడా చిన్నపిల్లలకు కూడా ఈ సబ్జెక్ట్లో మనకు అందరికీ అందించారు కదా. మనం కూడా ఇవి ఈ బాడీ పారామీటర్స్ గురించిన అవగాహన అందరికీ ఉంది కదా, కానీ అది అక్కడితో ఆపేసాం, దాని గురించి తెలుసుకోలే.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, అందుకని అసలు మన ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆ!
తర్వాత ఇంకోటి అంటే ఇది చంద్రుడి ద్వారా వస్తుంది కాబట్టి ఈ మహాలక్ష్మి మంత్రాన్ని కనుక మనం పఠించినట్లయితే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః. ఇది మహాలక్ష్మి మంత్రం. మనం ప్రతి అమావాస్య పౌర్ణమికి కూడా దీన్ని ఆచరించుకోవచ్చు. గ్రహణ సమయంలో దీన్ని గనక పాటించినట్లయితే ఒక నది దగ్గర కానీ, సరస్సు దగ్గర కానీ, సముద్రం దగ్గర కానీ ఈ గ్రహణ సమయాల్ని ఉపయోగించుకుంటారు.
హ్మ్.
జలం దగ్గర ఆ జలంలో మన గురుని స్మరించి, గురు పరంపరని స్మరించి ఎవరి ద్వారానైనా, ఇప్పుడు నా ద్వారా టీవీ మాధ్యమంగా అనేక సార్లు అనేక సందర్భాల్లో ఇప్పటికి రెండు సంవత్సరాల నుంచి ఈ మంత్రాన్ని, మహాలక్ష్మి మంత్రాన్ని ఇస్తున్నా.
హ్మ్. అవును.
అందుకని ఇది పరమ గురువుల యొక్క ఆశయం. లక్షల్లో కోట్లల్లో మన అవసరాలన్నీ తీర్చడం కోసం మహాలక్ష్మిని మనం ప్రార్థించవచ్చు. సాధనా పరులైతే కమలే కమలాలయే అంటే అర్థం ఏంటి? కమలం అంటే మన చక్రాలు. ఈ ఆరు చక్రాలు వికసింపబడతాయి. మనకి తెలిసినా తెలియకపోయినా ఈ గ్రహణ సమయంలో గనక మంత్రపూర్వకంగా చేస్తే మనకి అంతటి విశిష్టమైనటువంటి ప్రభావం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మన కుండల్ని జాగృతం అవుతుంది. ఈ గ్రహణ సమయంలో కుండల్ని జాగృతం అవుతుంది.
హ్మ్.
అందుకని మనస్తత్వ స్థానం ఇక్కడ దాకా ఆ ప్రాణశక్తి, ఇప్పుడు మనస్సు ఇక్కడ దాకా వస్తుందంటే ప్రాణశక్తి అక్కడ దాకా వస్తుంది అని ఈ గ్రహణాల్లో ఆ లోపల బాడీ పారామీటర్స్ ఆ రకంగా పైకి ఈ కణాలన్నీ పైకి ఊర్ధ్వముఖంగా ప్రయాణం చేస్తాయి.
ఆ! హ్మ్.
ఇది అలా సైంటిఫిక్ మనం ఎంత తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే అంతగా మనం ఇంట్రెస్ట్ కొద్దీ మన బ్రెయిన్ ఎప్పుడు హ్యూమన్ బ్రెయిన్ దానికి ఏజ్ లేదండి. ఇప్పుడు మామూలు మనం వయసు వస్తే, ఇప్పుడు నాకు అరవై ఏడు సంవత్సరాలు వయసు అంటున్నాం, కానీ బ్రెయిన్కి మాత్రం అదేం లేదు, ఆ వయసు తక్కువ ఎక్కువ ఏం లేదు. మనం ఎప్పుడైతే కొత్త కొత్త విషయాల్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటామో hundred years hundred and twenty years కూడా మన బ్రెయిన్ వర్కౌట్ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
అందుకని అటువంటిది ఈ మనస్సు ప్రభావం పడుతుంది కాబట్టి పైన మనస్సు, బుద్ధి, అహంకారం. మనస్సే నాలుగు భాగాలుగా ఉంటుంది, మనో, బుద్ధి, చిత్త, అహంకారం అని. ఈ నాలుగు విభాగాలు ఏంటి, ఎలా పనిచేస్తున్నాయి, మన ఆలోచనల్ని మనం మన అవసరమైన దాన్ని కేంద్రీకరించగలుగుతామా, మన ధ్యానం అంటే ధ్యానం కేంద్రీకరించగలుగుతామా అనేవన్నీ విషయాలు కూడా ఆ రకంగా మనం సైంటిస్టులు గ్రహణాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారో మనం కూడా మన సాధన కోసం, మన బాడీని ప్యూరిఫై చేసుకోవడం కోసం మన వరకు ఉపయోగించుకోవాలి. అందుకని భగవంతుడు ఇచ్చిన, నేచర్ ఇచ్చిన అవకాశం అది.
ఆ!
దీన్ని భయపడకూడదు. ఎవరికి తోచిన నియమాలు వాళ్ళు ఎలా పాటిస్తుంటారు, వాటి గురించి పెద్దగా మనం ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు. అందుకని ఎప్పుడైనా ఏ గ్రహణం వస్తుందో ఇది కేతుగ్రస్త గ్రహణం కాబట్టి ఆ కేతు జపం కూడా చేసుకోవచ్చు.
సూర్యుడిదైతే రాహు చేసుకోవచ్చు, దధిశంఖ తుషారాభం అదేమో చంద్రుడిది.
హుహు.
ఇలానే రాహుదైతే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహు ప్రణమాహ్యం అని రాహు యొక్క శ్లోకం కూడా నవగ్రహాల్లో ఉంటుంది.
హ్మ్.
అలాగే ఈ కేతు గ్రహం అయితే ఫలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం తం కేతుం ప్రణమామ్యహం అని ఏ గ్రహణం వస్తే, చంద్రగ్రహణం వస్తే చంద్రుని యొక్క మంత్రం కానీ, చంద్రుని యొక్క శ్లోకం కానీ, అమ్మవారు మహాలక్ష్మి మంత్రం కానీ చేసుకోవచ్చు. అలాగే కేతు పడుతోంది కాబట్టి ఏ గ్రహం పడుతోందో ఆ గ్రహాన్ని మనం కాస్త శాంతి శాంతింపజేయి, ఉపశమనం కలిగించు అని ప్రార్థించవచ్చు. మనం నూట ఎనిమిది సార్లు చేసుకోవచ్చు కేతు శ్లోకాన్ని.
హ్మ్.
అలాగే రాహు అయితే రాహు శ్లోకాన్ని, సూర్యుడైతే సూర్యుడిది సూర్యమంత్రం ఇచ్చాం, ఓం హ్రీం హృణి సూర్య ఆదిత్య శ్రీమణి. ఈ విధంగా ఈ రెండు గ్రహణాలని ఎప్పుడు ఏ గ్రహణాలు వచ్చినా కూడా మీరు సైంటిఫికల్గా ఉపయోగించుకోండి, మీరు సమయాన్ని కేటాయించుకోండి.
హ్మ్.
కనీసం ఆ రోజు ఒకవేళ లీవ్ తీసుకోండి, లేదా ఆ సమయంలో కాబట్టి ఒక పూటన్నా మనం సమయాన్ని కేటాయిస్తే మనకు ఆరు నెలల్లో మన ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. ఈ రకంగా అందరూ ఉపయోగించుకుంటారని iDream ప్రేక్షకులందరికీ ఆ చంద్రగ్రహణం ఇంకా హోళీ పౌర్ణమి అంటే కామదహనం, అంటే సంవత్సర కాలం నుంచి మనకి ఏ కోరిక అయితే తీరటం లేదో దాన్ని ఆ భగవంతుడికి సమర్పించేసేయాలి. ఒక కాగితం రాసేసి ఆ ఆహుతి అది వెయ్యాలి. మామూలుగా దహనం అంటే ఏం చేస్తారంటే ఓ ఆవు పిడకలు, మంచి మంచి పదార్థాలు, సమిధలు అవన్నీ తీసుకొని హోమంగా చేస్తారన్నమాట. మామూలుగా మనం ఏం చేస్తున్నాం, చెత్త పదార్థాలు తీసుకెళ్ళి కాల్చేస్తున్నాం.
హ్మ్. అవును.
అది కాదు, అది కామ దహనం. ప్రతిదీ కూడా భగవంతుడి ప్రకారంగా మనం భావించి ఒక సంస్కారంగా భావించి మనం చేస్తే మనం ఈ గత సంవత్సరం అంతా తర్వాత నెక్స్ట్ కొత్త సంవత్సరం వస్తుంది, ఉగాది వస్తుంది కాబట్టి అంటే అర్థం ఏంటి, మీకు సంవత్సరం నుంచి ఏ కోరిక బాధిస్తోందో, మీ మనసులో ఏది భయం సందేహం అలా మిమ్మల్ని ఇబ్బంది పెడుతోందో దాన్ని ఒక కాగితం మీద రాసేసి ఆ ఆహుతిలో వేసేయాలి, భగవంతుడు సమర్పించేసేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆయన నిర్ణయం ఎలా ఉంటే అలా భగవంతు నిర్ణయం జరుగుతుంది.
ఆ!
అప్పుడు మన మనస్సు మన ఇంట అంతగా బాధించదు.
బాధించదు.
దానికోసమని ఆ కామదహనం అనే పేరు పెట్టారు.
ఓహ్!
అది వేరే ఇంకో భయంగా కాదు, ఇంకో రకంగా కాదు.
హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.